రోజు మన గౌల్దొడ్డి స్కూల్లో మీకు కొంత ఇబ్బంది అవుతుందని వారం రోజుల్లో మీరు ఇబ్బందులు పడుతున్నారని తెలుసు. కేసీఆర్ సారు మన బీఆర్ఎస్ పార్టీ ప్రతినిధుల బృందాన్ని మాజీ మంత్రివర్యులు జగదీశ్వర్ రెడ్డి గారు, మన సాంఘిక సంక్షేమ శాఖ మాజీ మంత్రివర్యులు Koppula Eshwar గారు, అదేవిధంగా మన ప్రవీణ్ కుమార్ సారు, మాజీ ఎమ్మెల్యే Guvvala Balaraju గారు, అదేవిధంగా విద్యార్థి విభాగం అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ యాదవ్ గారు, మమ్మల్ని అందరినీ కూడా మీ సమస్యలు విని మీకు ఏం ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకొని ప్రభుత్వంతో మీ తరపున మాట్లాడమని మీకోసం మమ్మల్ని ఇక్కడికి పంపించడం జరిగింది. సో ముందుగా మన కెప్టెన్ ప్రమోద్ ప్రమోద్ ఇక్కడ ఇక్కడ మీ మీ సమస్యలు ఏమున్నాయో సార్ వాళ్ళకి చెప్తే మళ్ళీ తర్వాత సార్ వాళ్ళు మాట్లాడారు.
సెక్రటరీ సెక్రటరీ రాలేదు సార్, రాలేదు సార్.
మొత్తానికి అయితే సార్ సార్లు వస్తున్నట్టు చెప్తున్నారు సార్. టూ డేస్ అని చెప్పిపోయారు కదా, ఈ టూ డేస్లో కనుక ప్రాబ్లం సాల్వ్ అయిందా ఓకే, కాకపోతే సెక్రటరీ మండే.
సార్ నిన్న స్ట్రైక్ ఏమంటారు, హంగర్ స్ట్రైక్ చేసినాం సార్. హంగర్ స్ట్రైక్ చేసినాక కూడా మాకేం కాలేదు. అందుకే మేము సీనియర్ ఎంపీసీ ముందు నడిపించుకున్నాం సార్. సీనియర్ ఎంపీసీ వరకు ముందుండి మేమే ఆలోచించుకున్నాం. యాజ్ ఏ క్లాస్ మేము కొంతమంది లేచి ఇట్లా మాట్లాడుకున్నాం, ఇట్లా అవుతుందిరా మనకి ఇష్యూ అవుతుంది, మన లైఫ్ మీద ఎఫెక్ట్ అయింది. ఈ త్రీ ఇయర్స్ చాలా క్రూషియల్, జనవరి తర్వాత అడ్వాన్స్ ఉంది కాబట్టి ఇప్పుడు ఒక టీచర్కి ఒక టర్మినాలజీ ఉంటుంది సార్. ఆ ఆ టర్మినాలజీ ప్రకారమే మాకు రివిజన్ టైంలో కావాలి. ఇప్పుడు కొత్త టీచర్ వచ్చి కొత్త మెథడ్ చెప్తే మేము అంత తొందర అలవాటు కాలేము సార్. అందుకని చెప్పి మేము స్ట్రైక్ బయటికి చేయడం జరిగింది సార్. నిన్న జరిగి స్ట్రైక్ అంతా చేసేసి ఇప్పుడు దీనివల్ల మరి రిజల్ట్ ఏమైంది అనేది కూడా విషయం అయితే మాకు తెలుస్తుంది.
ఇప్పుడు వీళ్ళతో పాటు మా స్టాఫ్ను కూడా తీసేశారు సార్. అంటే తీసేశారు సార్ వాళ్ళు, మాకు జీతం ఇవ్వకపోయినా సరే మేము వచ్చి మేము చెప్పుకుంటాము అని ఇప్పటి వరకు అయితే ముగ్గురు వచ్చారు, ముగ్గురు స్టాఫ్ అయితే వస్తున్నారు. ఇక సార్ అన్నారు, పీవీఆర్ కేవీఆర్ సార్, ఈ వన్ ఈ వన్ వీక్ లోపు సెట్ అయింది, మండే లోపు వస్తారు సార్, మండే లోపు వస్తారని చెప్పారు. ఆ సార్ ఇప్పుడు ఇప్పటి వరకు అయితే ఇక్కడ ఇంతకుముందు సార్ జువాలజీ చెప్పేవారు, జువాలజీ చెప్పేవారట కదా సార్ అక్కడిక్కడ. ఆ జువాలజీకి అక్కడ చెప్పేవారు కాబట్టి అక్కడికే వెళ్ళమని చెప్పారట. వెళ్తే అక్కడికి వెళ్ళారు. వన్ మంత్ ఒక ఫిఫ్టీన్ డేస్ అక్కడికి వెళ్ళారు. అప్పటి వరకు ఇక్కడ ఎవరు లేకుండే. తర్వాత ఇట్లా అవుతుందని తెలిసి సార్ టూ డేస్ ముందు వచ్చేసారు ఇక్కడికి. వచ్చినాక ఇట్లా ఇట్లా అయిందని చెప్తే మరి వన్ వీక్ లోపు సెట్ అవుతుంది, మీరు ఏం చేయకండి, స్ట్రైక్ చేయకండి, సెట్ అవుతుంది, మేము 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 అడుగుతున్నాం మేడంని, వన్ వన్ వీక్ లోపు వచ్చేస్తారని అన్నారు. ఇప్పటి వరకు అయితే మేము ఏం చేయలేదు. మాకైతే స్టాఫ్ ముగ్గురు అయితే వస్తున్నారు సార్ ఇప్పుడు. ఆ ముగ్గురు కూడా కొంచెం వస్తాము అని అంటున్నారు. ఆ జీతాలు లేకపోయినా వస్తాము అంట. వాళ్ళకు కూడా త్రీ మంత్స్ నుంచి శాలరీ అయితే ఏం లేదట. ఆరుగురు సార్, ఆరుగురులో ముగ్గురు వస్తాం.
వాళ్ళకు కూడా జీతాలు లేవు, ప్రేమ కొద్ది వస్తున్నారు. వాళ్ళకు కూడా జీతాలు లేవు, పిల్లల మీద ప్రేమ కొద్ది వస్తున్నారు.
ఈ లాక్డౌన్లో మేము ఎంత కష్టపడ్డామో కోవిడ్ టైంలో కూడా ప్రాణాలు కూడా లెక్క చేయకుండా ఆడినాం సార్. దానికి మీరు కూడా విజిట్ చేయడానికి వచ్చారు. మేము చదువు కూడా లెక్క చేయకుండా అంతగానం ఆడి సడన్గా మా లైఫ్ ఇలా అనుకోని ఎండ ఎండ అనుకున్న వాన కూడా ఆడినాము. సడన్గా తీసేస్తే మా లైఫ్ మాకు కనిపిస్తలేదు సార్. అసలు ఏం చేయాలో కూడా మాకు అర్థమవుతలేదు. ఇప్పుడు ఇప్పుడే ఇంటర్నేషనల్ నేషనల్ క్వాలిఫై అయినాం సార్. సడన్ గా తీసేస్తారు సార్, మాకు ఏం చేయాలో కూడా అర్థమవుతలేదు. కోచెస్ కూడా రావడం లేదు సార్. మీరు కొంచెం ఆలోచి ఆలోచించండి సార్. అన్ని అకాడమీస్ మస్తు బాధపడుతున్నాయి సార్. మాకు సపోర్ట్ కావాలి సార్ గవర్నమెంట్ నుంచి.
ఫ్రెండ్స్.